హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి పక్షి titavu pitta లేదా ఉత్తీతవు లేదా తీతరాయి అని పిలుస్తారు. వీటిల్లో మూడు జాతులు ఉంటాయి. ఒకటి ఇది, దీన్ని పెద్ద titavu pitta అంటారు. రెండోది చిన్న titavu pitta అంటారు. అది బ్రౌన్ కలర్లో వైట్లో ఉంటుంది. దీనికి తలకాడ ఎర్రంటి గవదలు లాంటివి ఉంటాయి, దానికి పసుపు పచ్చలో ఉంటాయి. ఇవి మనకు కనిపించేది. మూడో రకం ఏంటనుకుంటారా? దీన్నే కవిలి కోడి లేదా చాలా వరకు మనం పిలువబడే పేరు కళ్ళలేడి. ఈ రెండు పేర్లతో ఉండాది కవిలికోడి. ఈ మూడు జాతుల్లో కవిలికోడి అనేది చాలా అద్భుతమైన జాతి. సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదం పొంది స్టాంపు మీద ఉండే పక్షిగా దాన్ని పరిగణించుకోవచ్చు. ఒకప్పుడు తెలుగుగంగ కాలువను కూడాను అడ్డుకున్న చరిత్రలు చాలా పుస్తకాలు, యూట్యూబ్లో వీడియోస్ కూడా ఉన్నాయి. అది అరుదైన జాతికి సంబంధించినవి. కానీ ఈ వీడియోలో మనం చూస్తున్నది మాత్రం titavu pitta. ఇది పెద్ద తీతరాయి పిట్ట అంటారు. ఎందుకంటే దీని పిలుపు తీతో అని అరుసుద్ది, రాళ్ళు తెచ్చి గుడ్లు పెట్టి పొదుగుద్ది, అందువల్ల తీతరాయి పిట్ట దీన్ని అంటారు. దీని గురించి మనం తెలుసుకునేది ఏమంటే, నిజానికి ఈ యొక్క పక్షి అనేది గుడ్లు పెట్టి పొదిగే సమయంలో పారస్ రాయి అంటే ఇది వజ్రం కన్నా విలువైనది. ఏంటంటే ఆ యొక్క పారస్ రాయిని ఇనుము పెడితే ఆ ఇనుము కూడాను గోల్డ్ ఆకారంలో మార్చగలిగిన శక్తి పారస్ రాయికి ఉందని చరిత్ర ఇది. అటువంటి అద్భుతమైన రాయిని ఈ పక్షి సేకరించిద్దా? సేకరిస్తే ఎందుకు సేకరించిద్ది అంటే, ఈ యొక్క గుడ్లు పెట్టినప్పుడు ఈ గుడ్లు చాలా మందంగా ఉంటాయి, పగలవు. అవి పగలాలంటే ఆ యొక్క రాయితోనే తెచ్చి ఈ గుడ్ను పొడిసిద్ది, అప్పుడు పిల్లలు పిగులుతాయని చెబుతారు. ఇది అబద్ధము. ఎందుకంటే ఈ వీడియోలో మీకు స్పష్టంగా నేను అన్నీ చూపిస్తాను. కాదేంటంటే ఈ పక్షి కట్లేరలేదు కాబట్టి ప్రతి ఒక్కటి చిన్నని రాయి అనేది తీసుకొచ్చి పెట్టి పొదిగిద్ది. ఒకవేళ రాయిని రాళ్లతోనే పొదిగి ఒకవేళ మనము పారస రాయిని తీసుకొస్తే అది ఎందుకు తీసుకొచ్చిద్దంటే, ఒకవేళ తెస్తే ఇది ఎక్కువగా ఎండాకాలం సమయంలోనే గుడ్లు పెట్టి పొదుగుద్ది. ఆ ఎండాకాలం సమయంలో ఎక్కువగా ఉరుములు మెరుపులు అనేటివి ఉంటాయి కాబట్టి ఒకవేళ ఆ రాయి తెచ్చి పెడితే గుడ్లు అనేటివి మురిగిపోకుండా ఉండటం కోసం తెచ్చిద్ది. ఇది నోరు లేని మూగజీవాలకు భగవంతుడిచ్చిన వరము. మన పెద్దలు చూడండి, ఇదివరకు కాలంలో కోళ్ళు బొదగేసినప్పుడు కోడిగుడ్లు మురిగిపోతాయని ఉరుములు మెరుపులు మెరిసేటప్పుడు ఆ యొక్క కోడి బొదిగిన గుడ్లు పెట్టిన దాంట్లో ఒక ఇనప ముక్కను ఉంచుతారు, ఎందుకు గుడ్లు మురిగిపోకుండా ఉండటానికి. అలాగనే ఈ పక్షి తెచ్చిద్దని నమ్మకం. నిజానికైతే అసలు పారస్ రాయిని నిజంగానే తెస్తుందా, దీనికి ఎలా తెలుసు అనుకుంటాం. పక్షి కదా తెలుసేమో, కానీ నిజానికి ఒరిజినల్గా పారసరాయిని తెచ్చే పక్షి అయితే మాత్రం కవిలికోడి మాత్రమే. ఎందుకంటే ఈ పిట్ట దొరకటం అరుదు, దాని గుడ్లు కనపడవు. అసలు ఆ పిట్ట దొరకడం అరుదు కదా, అది గుడ్లు పొదగాలంటే కంపల్సరీగా పారసరాయిని తెచ్చే జాతి ఉందంటే పక్షి జాతిలో కవిలికోడి, అదే కళ్ళలేడు అంటారు. అది తెచ్చిద్దంటే నేను నమ్ముతాను. ఈ పిట్ట అయితే లేదు. నిజంగా ఒకవేళ ఈ పక్షి తీసుకొచ్చిందా అనేది ఈ గూట్లో మనం ఉందా లేదనేది మీకు కంప్లీట్గా ఈ వీడియోలో నేను చూపిస్తాను. మాత్రమే ఈ వీడియోని నేను చాలా కష్టపడి తీశాను. కానీ ఇక్కడ నేను ఒక పిట్ట కోసం వెతకటానికి వెళ్తే రెండు గూళ్ళు కనిపించాయి. 50 అడుగుల దూరంలో ఒక పిట్ట బొదిగింది, ఇంకొక 50 అడుగుల దూరంలో పిట్ట బొదిగింది. నేను ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు గుడ్లు పెట్టి ఉండి రెండు పెట్టలు. రెండోసారి వెళ్ళినప్పుడు ఒక వారమాగి వెళ్తే ఈ రెండు పెట్టలు అనేటివి ఒకేసారి పిల్లలను చేయటం జరిగింది. ఈ రెండు గూళ్ళలోనూ మీకు పార్ట్ 1గా ఒక గూడు, పార్ట్ 2గా ఒక గూడు అనేది మీకు చూపిస్తాయి ఈ వీడియోలో. అలాగనే అసలు నిజంగా పారస్సు రాయిని తేగలిగిన పక్షి ఇదేనా అని మనం చర్చించుకోవాలి. నిజానికైతే ఈ గూట్లో పారస్ రాయి ఉందా లేదనేది మనం ఇప్పుడు చూడలేము. ఇప్పుడు ప్రస్తుతానికి గుడ్లు పెట్టుంది, పిల్లల్ని చేసి ఉంది కాబట్టి మనం అవన్నీ తీసి పక్కన పెట్టి ఆ గూడంతా గెలికామనుకో, పిట్ట పాపం పాడైపోయింది, పిల్లలు అనేటివి చనిపోతాయి. కాబట్టి మనం దాన్ని చేయకూడదు ఆ పని అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని తీయటానికి చాలాగా జాగ్రత్తగా, అంటే కెమెరాలుగా అది సెల్ ఫోన్లతో తీసింది, సెల్ ఫోన్లు అనేటివి పెట్టి జాగ్రత్తగా రెండు పెట్టెల కాడ రెండు సెల్ ఫోన్లు పెట్టి వీడియోలు సేకరించడం జరిగింది. ఒక పెట్ట అయితే 4 గుడ్లు పెట్టింది, ఒక పెట్ట అయితే 3 గుడ్లు పెట్టింది. ఈ పెట్టిన గుడ్లు అనేటివి కరెక్ట్గా పిగిలినయా పిగలలేదా, పిల్లలు బయటకు వచ్చినాయా రాలేదా, ఒకవేళ తెస్తుంటే ఈ గుడ్లు ఈ పిల్లలు చేయటానికి ఇదేమైనా పారసరాయితో పగలగొట్టిందా అనేది కూడా మీకు ఈ వీడియో స్పష్టంగా నేను చూపిస్తానికి ఈ వీడియో చేశాను. నిజంగా పిల్లలు పిగిలినయా, పారసరాయితోటి గుడ్లు పగలగొట్టిందని ఈ వీడియోలో మొత్తం పూర్తిగా రికార్డ్ అయ్యింది. మీరు కంప్లీట్గా చివరి వరకు చూస్తే ఈ వీడియో ఎట్టి పరిస్థితి స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇలాంటి అరుదైన వీడియోలు తొందరగా దొరకవు అన్నమాట. దొరికిన కొద్ది కొద్ది భాగాలుగా దొరుకుతాయి. కానీ నేను మీకు పూర్తిగా దీన్ని చేసి చూపించాను తీసి. ఈ వీడియో చేయడానికి నేను కూడా చాలా కష్టపడ్డాను. ఎందుకంటే పిట్ట పదవటం కానించి గుడ్లు పెట్టడం కానించి పిల్లల బిగుల సన్నివేశం కోసం నేను ప్రతిరోజు వెళ్ళి చూస్తూ వచ్చి వీడియో తీయటం జరిగింది. ఈ గూట్లో పారసరాయి ఉందా అనేది చెప్పుకోవాలి. చూద్దాం, మీకు ముందు ముందు వీడియోలో అంతా కంప్లీట్గా కనపడుతుంది. రెండు గూళ్ళు రెండు పార్ట్లుగా నెంబర్లు వేసి తీశాను.
పారస్ రాయిని తెచ్చే పక్షి ఎక్కువగా కవిలికోడి, కళ్ళలేడి. ఇది కూడా సేమ్ ఇలాగనే ఉంటుంది. అది బూడిద వర్ణ రంగులో పడి తెల్లని నల్లని మచ్చలతోటి పడి కళ్ళ కింద గవదలు దానికి పచ్చు పచ్చ లాంటివి ఉంటాయి. చాలా చాలా అరుదైన పక్షి, గవర్నమెంట్ ఆమోదం పొందిందని మీకు ఇందాక చెప్పాను కదా. ఒకటి పార్ట్ అయిపోయింది, ఇది రెండో పార్ట్ చూసారుగా. ఇది 3 గుడ్లు పెట్టింది. తర్వాత వెళ్ళి చూస్తే ఇది ఒక పిల్లని చేసింది, 2 గుడ్లు ఉన్నాయి. ఇవి కంప్లీట్గా పిగిలినయా పిగలలేదు అనేది మీకు ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చేశాను. మీరు ఈ 2 గూళ్ళకి ఒక మార్కింగ్ అనేది చూడండి. ఈ పిట్ట గూడు పెట్టిన కాడల్లా ఒక చిన్న దుంప అంటే ఒక చెక్క ముద్దు లాంటిది ఉంటుంది. ఈ గూడు కాడ ఇది ఎప్పుడు నిలబడే ఉంటుంది, రెండో గూడు కాడ ఇది పడిపోయి ఉంటుంది. మీకు ఇది గుర్తింపు, ఇది ఒకటా రెండు అనేది కోసం. కానీ ఈ 2 గూళ్ళు ఒకే చోట, ఒకే దిక్కులో, ఒకే తోటలో, అంటే ఇది జామాయిల తోట. ఈ తోటలో పెట్టడం వల్ల ఇక్కడ 50 అడుగులు 50 అడుగులు దూరం కాబట్టి ఇవి దగ్గర దగ్గరకి వీడియోలు తీయటం జరిగింది. ఇప్పుడు ఈ గూట్లో కూడాను పారస్రాయి ఉందా? ఈ పారస్రాయి నిజంగా మనకు దొరికితే కోటీశ్వరులం అవుతామా? వజ్రాల కోసం తిరిగే వాళ్ళకి వజ్రాలే సరిగా దొరకటం లేదు. అలాంటిది ఈ పారస్రాయి కోసం ఈ పెట్ట గూళ్ళు పట్టుకోవడం పెద్ద కష్టం కాదు. ఈ పెట్టలున్నా కూడా ఎప్పుడైనా అరుస్తూ ఉంటాయి, చేస్తూ ఉంటాయి. ఎండాకాల సమయంలో ఈ ఉన్న చోట ప్రదేశం మనం మంచి ఎండపూట వెళ్తే ఆల్రెడీ గుడ్ల మీద పొదిగి ఉంటుంది, మనల్ని చూసి ఆ విధంగా లేచి వెళ్తుంది. సింపుల్గా కనుక్కోవచ్చు. ఈ రాళ్ళన్నీ తీసుకొచ్చుకొని మనం జల్లెడ పట్టుకొని శుభ్రం చేస్తే సరిపోద్ది. కానీ ఈ గుట్లో చూశారు కదా, ఒక పెట్టె వెళ్ళిపోయింది, మళ్ళీ రెండో పెట్టె వచ్చింది. దాని ఎదరని చూసి ఆ బురద బురదగా ఉంది, అది నీళ్ళలోకి వెళ్ళి తడిసి ఆ పిల్లకి గుడ్లకు చల్లదనం ఇవ్వటం కోసం మళ్ళీ ఈ పెట్ట వచ్చింది. ఇట్టాగ ప్రతి రెండు పెట్టలు ఆడదే మగది రెండు పొదుగుతూనే ఉంటాయి తప్ప ఒకటని ఒకటని కాదనమాట. ఇలా పొదిగి పిల్లలను చేస్తాయి. ఇట్లా పెట్టిన తర్వాత మళ్ళీ నేను దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ సెల్ ఫోన్ తీసుకొని పక్కకు వచ్చి చూసేసరికి ఇదిగో చూశారు కదా, ఇదిగో ఒక గుడ్డు మళ్ళీ పగిలింది. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా అవుపడింది. ఇప్పుడు అది పిల్లని ఏమన్నా రాయి తీసుకుని పొడిచిందా? లేదు. ప్రతి ఒక్క గుడ్డు దాని సమయం వస్తే ఎంత మందం ఉన్నప్పటికీ పిల్ల అనేది పిగులుతుంది. ఇది చాలా పలసని గుడ్డే, మందం గుడ్డు కాదు. మందం గుడ్డు ఉందంటే నాకు తెలిసి నెమలి గుడ్డు ఒకటి, గిన్నె కోడి గుడ్డు, ఈ రెండున్నంత మందం ఏ గుడ్లు నాకు కనిపించలేదని నేను చెప్తాను. పోతే ఇంకా మందం ఉండొచ్చు గుడ్లు, అవేంటే ఈము పక్షి గుడ్లు, అవి కూడా చాలా మందమైన గుడ్లు, అవి కూడా పిగిలితే ఎట్నే పిగులుతాయి తప్ప ఏమీ లేదు. చూసావా, అది అప్పటికప్పుడు పుట్టిన పిల్ల నడుస్తూనే ఉంది. నేను పక్కకు రాగానే మళ్ళీ వచ్చి పండుకుంది ఆ పిల్ల గూట్లో. ఈ విధంగా మీకు కంప్లీట్గా ఈ వీడియోలో అసలు అదేమైనా పిల్ల బిగిలేటప్పుడు ఏమైనా రాయి తీసుకుని పొడిచిందా చూడండి.
కంప్లీట్గా వాటికి ఎండ తగలకుండా పొనుకుంది. టైం వస్తే అవే పిగులుతాయి. ఏ పక్షి అయినా పిగిలిచ్చిద్ది. ఆ వేడికి ఆ చల్లదనానికి ఆ గుడ్డు అనేది ఆ పిల్ల అనేది ముక్కు పొడిచి వచ్చేసిద్ది. ఈ విధంగా నేను ప్రతి ఒక్క సన్నివేశాన్ని వీడియో తీసింది. ఎందుకంటే పారసరాయి ఉందా లేదా చూసారు కదా, రెండో పిల్ల కూడా మిగిలింది, ఇంకొక గుడ్డు ఉంది. ఈ వీడియోలో ఏదైనా పొడిచిందా రాయి తీసుకొని పొడవలేదు. ఎందుకంటే ఇది నేను ఒక్కొక్క సన్నివేశం అరగంట అరగంట తీసా. ఈ అరగంటల మొత్తం చూసినా ఎక్కడ లేదు అది. ఎందుకంటే మరి అంత వీడియో పెడితే ఇది ఖచ్చితంగా 3 గంటల వీడియో చూడలేరు కాబట్టి మీకు మంచి మంచి సన్నివేశాలు మాత్రమే వీడియో తీసి చూపిస్తున్నాను. కానీ రాళ్ళన్నీ ఇలా కొవ్వేసుకుని గుడ్లు పెట్టిద్ది. అది ప్రతి ఒక్క గూడు కాడ ఒక దుంప మొద్దు కట్టె సింబల్ ఉంటుంది. ఈ 3 పిల్లల కాడ కట్టె అనేది నిలబడి ఉంటుంది, 4 పిల్లల కాడ కట్టె అనేది పడిపోయి ఉంటుంది. ఇదే మీకు గుర్తు, ఫస్ట్ పార్ట్ రెండో పార్ట్ అని. కనుక ఈ పిల్లలు నేను పట్టుకొని పరీక్ష కూడా చేశాను ఏం జరుగుతుందని. ఈ విధంగా ప్రతి ఒక్క సన్నివేశాన్ని చూశాను నేను. చూసి అటు తిరుగుతున్న పిల్లలు అన్ని రాళ్ళే, ఈ రాళ్ళల్లో ఉందా అని చూడటానికి పిల్లల్లో గుడ్లున్నాయి కదా. ఇప్పుడు మనం ఈ పారసరాయి సంపాదించుకొని లక్షాదులు కావచ్చు, కోటీశ్వరులు కూడా కావచ్చు. అందుకని ఈ రాయి దీంట్లో ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇది నిజం అబద్ధం అని నిరూపించడానికి మాత్రమే నేను ఈ వీడియో మీకు చేశాను. నేను వెళ్ళిన ప్రతిసారి ఈ పిట్టలు నన్ను తన్నటానికి పొడవటానికి పై పైకి వచ్చాయి. ఆ సన్నివేశం కూడా మీకు పూర్తిగా వీడియో రూపంలో చిత్రీకరించాను నేను. ఎందుకంటే పిల్లల కాడికి వెళ్తే ఏదైనా ఉంటుంది కదా. చూశారు కదా, లాస్ట్ మూమెంట్ పూర్తిగా పిల్లల్ని పిగిలించుకొని పక్కకి తీసుకొని వెళ్ళిపోయింది. చూసారా గూడు ఎలా ఉందో. ఇదిగో ఈ మొద్దు సింబల్ గుర్తుపెట్టుకోండి మీరు, చిన్న దుంప కట్టె సింబల్. ఇది 3 పిల్లల గూడు అనమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ తర్వాత నేను 4 పిల్లలు ఉన్నాయి కదా, మళ్ళీ ఆ గూటుకాటికి వెళ్ళటం జరుగుతుంది. ఆ గూటుకాడ ఏముందో ఎలా ఉందో చూద్దాం మళ్ళీ మనం. ఈ గూటుకాడ ఏం జరుగుతుంది చూడు, అంత దగ్గర దగ్గర గూళ్ళు ఇవన్నీ కూడాను. మనం ఇప్పుడు 4 పిల్లలు ఉన్న గూటుకాడకి వెలుస్తున్నాము. మీరు ఫస్ట్లో చూశారు కదా, అదే గూడు ఇది. చూడు, ఈ పిల్లల్ని పక్కన పెట్టుకున్నాను నేను వెళ్ళేసరికి గూట్లో పిగిలితే ఉండవు, పక్కకి వెళ్ళిపోతాయి కదా. ఇంకా నన్ను చూసేసి తీసుకెళ్తానికి వస్తున్నారు పిల్లలు పట్టుకుంటానని వాటి గోల. ఇది ఫస్ట్ మీకు చూపించినటువంటి గూడు. ఇక్కడ కూడా ఒక కట్టె సింబల్ ఉంటుంది, ఇది పక్కన పెట్టుకున్నాను. చూసావా, ఇక్కడ 2 గుడ్లు మాత్రమే పిగిలినవి, 2 పిల్లలు లేవు. ఈ 2 పిల్లల్ని పక్కకు తీసుకెళ్ళిపోయి ఈ 2 గుడ్లు వదిలేసాయి. ఇవి మంచివా కాదని నేను టెస్టింగ్ చేయడానికి ఈ గుడ్లు కంప్లీట్గా పట్టుకొని చూశాను. ఇవి మురిగిపోయినవి. ఇప్పుడు దీంట్లో ఆ యొక్క రాయి అనేది ఉంటే ఈ గుడ్లు మురిగిపోకూడదు కదా, ఆ యొక్క రాయితోటి ఈ పిట్ట పొడవాలి కదా, కానీ పొడిసింది ఎక్కడైనా వీడియోలో పొడవలేదు. కనుక ఎటువంటి విలువ కలిగిన రాయి తెచ్చే పక్షి ఏంటంటే కవిలికోడి, దీన్నే కళలేడి అంటారే తప్ప ఈ titavu pitta అయితే ఈ గూట్లో పారసరాయి అనేది లేదు. మీకు ఎలా తెలుసు అంటారు. నేను తర్వాత వచ్చి ఈ గూళ్ళన్నీ కూడాను చూసారు, ఈ గుడ్లు తర్వాత చూశాను, ఇంకా మురిగిపోయిన తీసి పక్కన వేసేసాను. ఈ యొక్క రాళ్ళు మొత్తం కూడాను జల్లెడ బట్టే, ఎందుకంటే దాంట్లో పారసరాయి ఉంటుంది, దాన్ని తీసుకొని నేను కోటీశ్వరుని అవుదామని కాదు అనే ఉద్దేశంతో కాదు. ఎందుకు జల్లెడ పట్టానంటే దీంట్లో పారసరాయి ఉందా లేదా, అసలు ఉంటే ఎలా ఉంటుంది అని మీకు చూపించటం కోసం నేను ఈ రాళ్ళు మొత్తాన్ని మొత్తం సేకరించుకొని ఇంటికి తీసుకెళ్ళి ప్రతి ఒక్క రాయిని జల్లెడ పెట్టాను. కానీ దీంట్లో పారసరాయి కాదా, దానికి సంబంధించిన వజ్రాలు అంటే పలుకు కూడా లేదు. నిజానికి ఇలాంటిది కాదు.